అలేఖ్య చిట్టి పికిల్స్ ఈ పేరు వినని వాళ్ళే లేరు. ముగ్గురు అమ్మాయిలు కలిసి బిజినెస్ రన్ చేస్తున్నారు. అయితే వాళ్ళు రీసెంట్గా ఒక అబ్బాయికి చేసినటువంటి వాయిస్ మెసేజ్ అనేది బాగా వైరల్ అవుతుంది. కానీ నిజంగా ముగ్గురు, నేను ఇంతకుముందు మామూలుగా వాళ్ళ వీడియోస్ ఎప్పుడైనా స్క్రోల్ చేస్తూ ఉంటే వస్తూ ఉంటాయి కదా, సో అలా చూసేదాన్ని. అప్పుడు నేను అనుకున్నా, నిజంగా ముగ్గురు అమ్మాయిలు కలిసి బిజినెస్ రన్ చేస్తున్నారంటే అసలు మామూలు విషయం కాదు. అసలు బాయ్స్ కూడా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తే అందులో ఉన్నటువంటి ఒడిదుడుకులు కానీ టెన్షన్స్ కానీ వాటి వల్ల బిజినెస్ క్లోజ్ చేసేసుకొని ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటిది ముగ్గురు అమ్మాయిలు ఇంత కష్టపడి ఆ సంచులు భుజాలకు వేసుకొని చేపల మార్కెట్కి పోయినాం, గీ చేపలు కొన్నాం, ఇక మటన్ షాప్కి వచ్చినాం, గీ మటన్ కొన్నాము, ఇగో గిట్ల చిన్న చిన్న ముక్కలు కట్ చేపించినాం, చికెన్ తెచ్చినాము, బోన్లెస్ విత్ బోన్ అని చెప్పేసి వీడియోలు చేస్తుంటే నిజంగా బాగా కష్టపడుతున్నారు వీళ్ళు. గ్రేట్. అసలు ముగ్గురు అమ్మాయిలు అయ్యుండి వెబ్సైట్ నడిపిస్తూ అక్కడ వాట్సాప్లో మెసేజ్కి రిప్లైస్ ఇస్తూ బాగా బిజినెస్ రన్ చేస్తున్నారు అని చెప్పేసి అనుకునేదాన్ని. నిజంగా వాళ్ళు రీసెంట్గా మాట్లాడిన బూతులు అనేది నిజంగా చాలా కోపంగా అనిపించింది నాకు. ఎందుకంటే అసలు కనీసం అసలు కొంచెం కూడా చదువుకోని వాళ్ళు కూడా ఇలాంటి బూతులు అనేటివి మాట్లాడరు. అసలు వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళలాగా ఉన్నారు, చాలా నాలెడ్జ్ పర్సన్స్ లాగా ఉన్నారు. అలాంటిది ఇలాంటి బూతులు మాట్లాడడం ఏంది? అవును, ఎవరి స్తోమత వాళ్ళది, వాళ్ళ స్తోమతకు బట్టి అది రేట్ ఎక్కువ అనిపించింది. అవును మేడం ఇట్లా రేట్ ఎక్కువ ఉంది అని చెప్తే, నువ్వు తీసుకుంటే తీసుకో, లేకపోతే నువ్వు కనీసం పెళ్ళానికి పిక్కిలు ఇప్పించనోడివి, నీ భార్య వదిలేస్తుంది, పెళ్ళి కాకుంటే గర్ల్ ఫ్రెండ్ వదిలేస్తుంది అని అంటే, ఉన్న స్తోమతను బట్టి చదువుకునే భార్యలు ఉండరు తప్ప వాడి స్తోమతకు మించి ఇబ్బందులు పెట్టి వదిలేసిన వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. సో ఎవరి స్తోమతను కూడా ఇన్సల్ట్ చేసి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఫైనల్గా వెబ్సైట్ క్లోజ్ చేసేసారు, వాట్సాప్ కూడా డిలీట్ చేసేసారు అనమాట. సో జనాలు కూడా నేను ఒకటే చెప్తున్నా ఏంటి అంటే, మామూలుగా బయట ఇన్స్టాలో రీల్స్ చూసిన దాన్ని బట్టి ఎక్స్పోజింగ్ చేసి అలా చేయడం వల్లే ఎక్కువ ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి వచ్చింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కాకుండా కొంచెం జెన్యూన్గా చేసే వాళ్ళ దగ్గర కొంటే బాగుంటుంది చికెన్ పికిల్స్. ఒక ముసలమ్మ కూడా అమ్ముతూ ఉంటుంది, నిజంగా ఆమె బాగా కష్టపడుతుంది. సో అలాంటి వాళ్ళ దగ్గర తీసుకుంటే బాగుంటుంది. సో ఇలా అందంగా ఉన్నారని చెప్పేసి అలా చేయడం వల్ల కూడా చూడడానికి అందంగా ఉంటే సరిపోదు కదా, మనసు అనేది అందంగా ఉండాలి. సో వాళ్ళు ముగ్గురికి ముగ్గురు చాలా అందంగా ఉంటారు, చాలా మంచి ఏమంటారు, చాలా మంచిగా కూడా కొడతారు అనమాట ఫేసులు. కానీ చూసారు కదా భూతు భాగవతం ఎలా ఉందనేది. సో ఇలా మాట్లాడడం వల్లనే, వాళ్ళు గలీజ్గా మాట్లాడడం వల్లనే వెబ్సైట్ వాట్సాప్ డిలీట్ చేయాల్సిన వచ్చింది. సో ఒక మాట సారీ చెప్పి మళ్ళీ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. బట్ వాళ్ళ ఈగోలు గీగోలు ఏమన్నా హట్ అవుతావేమో చూడాలి, మళ్ళీ స్టార్ట్ చేస్తారా లేదా బిజినెస్.